ఈరోజు మన ప్రియతమ నాయకులు, పూర్వపు ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు మన అన్నమయ్య జిల్లాలో పర్యటిస్తున్నారు. ఈరోజు ఈ RAYACHOTI నియోజకవర్గం నుంచి వేలాది మందిగా తరలి వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు మనం పీలేరులో జరగబోయే రా కదలిరా ప్రోగ్రాంకు వేలాది మందిగా వెళ్తున్నాం. ఒకటే, గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో నెలకొన్న దుర్భిక్షము పోవాలంటే రేపు మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. మన బిడ్డలకైతేనేం, కార్మికులకైతేనేం, కర్షకులకైతేనేం, రైతులకైతేనేం ఒక సువర్ణ యుగం రావాలంటే మరొక్కసారి మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకునే విధంగా మనం ముందుకెళ్ళాలి. తప్పకుండా ఈ ప్రోగ్రాంకు ఎప్పుడూ లేని విధంగా మన RAYACHOTI నుంచి ఇన్ని వేలాది మందిగా కార్యకర్తలు వస్తున్నారంటే ఒక్కటే స్పందన. రాబోయే కాలంలో మన RAYACHOTI నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేసి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారికి మనం గిఫ్ట్ గా ఇస్తామని ఇక్కడి నుంచి తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న కార్యకర్తలు సురక్షితంగా మన గమ్యస్థానానికి పోయే వరకు అందరూ ఎల్లవేళలా వెహికల్స్ అయితేనేం, బైకులు అయితేనేం, బస్సులు అయితేనేం పోయేటప్పుడు అందరూ భద్రంగా వెళ్ళవలసిందిగా మరొక్కసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.